Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఉద్యోగాలు మార్చి 31లోగా గ్రూప్ 1 నియామకాలు పూర్తి, ఏడాదిలోనే రికార్డు స్థాయిలో 55,143 పోస్టుల భర్తీ అంటూ ఇచ్చారు సాక్షి పేపర్లో అయితే. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన జాబ్ క్యాలెండర్ ప్రకారం ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి అన్ని చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. 14 ఏళ్లుగా గ్రూప్ 1 పరీక్ష నిర్వహించలేదని, తాము అన్ని అడ్డంకులను కుట్రలను అధిగమించి 563 గ్రూప్ 1 పోస్టుల భర్తీకి పరీక్షలు నిర్వహించామని తెలిపారు. మార్చి 31లోగా ఈ పోస్టుల భర్తీని పూర్తి చేస్తామని చెప్పారు. సివిల్ సర్వీసెస్ ఇంటర్వ్యూలకు ఎంపికైన 20 మంది తెలంగాణ అభ్యర్థులకు రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకం కింద ఆదివారం ప్రజాభవన్లో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో కలిసి ₹1,00,000 చొప్పున చెక్కులను సీఎం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 10 ఏళ్లలో ఉద్యోగాల భర్తీ లేక నిరుద్యోగులు ఎంతో నష్టపోయారని అన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే దేశంలో ఎక్కడా లేని విధంగా 55,143 ఉద్యోగ నియామకాలు చేపట్టిందని తెలిపారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా సివిల్స్లో సత్తా చాటండి అంటూ కూడా సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. అదేవిధంగా మనకి ఇక్కడ ఢిల్లీలో సివిల్స్ అభ్యర్థులకు ఉచిత బస అంటూ కూడా ఇచ్చారనమాట. సివిల్స్ ఇంటర్వ్యూలకు ఎంపికైన అభ్యర్థులకు ఢిల్లీలో ఉచిత వసతి కల్పిస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. సివిల్స్ వైపు రాష్ట్ర యువతను మళ్లించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి సంస్థ పక్షాన ఆర్థిక సహాయం అందించేందుకు ఈ కార్యక్రమం చేపట్టిందని చెప్పారు. ఇంటర్వ్యూలకు ఎంపికైన 20 మంది సివిల్స్ తుది పరీక్షలో విజయం సాధించారని ఆకాంక్షించారు. సింగరేణి కార్మికుల సంక్షేమానికి, వారి పిల్లల చదువులకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తామని తెలిపారు. సింగరేణిలో తవ్వి వదిలేసిన గనులు, ఇతర ఖాళీ స్థలాల్లో సోలార్ పంప్డ్ స్టోరేజ్ ద్వారా గ్రీన్ పవర్ ఉత్పత్తి చేస్తామని వెల్లడించారంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. ఇంకా నెక్స్ట్ అప్డేట్లో నేడు జెన్కో ఏఈ కెమిస్ట్ అభ్యర్థులకు నియామక పత్రాలు పంపిణీ అంటూ ఇచ్చారు. సో దీని గురించి చూద్దాం. తెలంగాణ రాష్ట్ర విద్యుదుత్పత్తి సంస్థ జెన్కోలో అసిస్టెంట్ ఇంజనీర్లు, కెమిస్టులుగా ఎంపికైన అభ్యర్థులకు సోమవారం సాయంత్రం 4 గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అందజేయనున్నారు. రాష్ట్ర సచివాలయం ఎదుట ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహ ప్రాంగణంలో జరగనున్నటువంటి ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మల్లు తదితరులు పాల్గొంటారు. జెన్కోలో 399 ఏఈ కెమిస్టు పోస్టుల భర్తీకి 2023 అక్టోబర్ 4వ తేదీన ప్రకటన జారీ చేయగా ఎట్టకేలకు సోమవారంతో నియామకాలు పూర్తి కాబోతున్నాయంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు.
సో నెక్స్ట్ అప్డేట్ చూస్తే మార్చిలోగా గ్రూప్ 1 నియామకాలు పూర్తి, సివిల్స్ తెలంగాణ నుంచి ఎక్కువ మంది ఎంపికవ్వాలి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా అన్నట్లుగా అయితే ఇచ్చారనమాట. సో ఇదైతే మనకి ఈనాడు పేపర్లో అయితే పబ్లిష్ అయింది. వచ్చే మార్చి 31వ తేదీలోగా 563 గ్రూప్ 1 ఉద్యోగాల భర్తీని పూర్తి చేయబోతున్నామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఇప్పటికే ఈ పరీక్షలు పూర్తయినందున త్వరలో ఫలితాలు వెల్లడించి నియామకాలు పూర్తి చేయనున్నట్లు వివరించారు. రాజీవ్ గాంధీ అభయహస్తం పథకం కింద సివిల్స్ మెయిన్స్ రాత పరీక్షలో ప్రతిభ చూపి ఇంటర్వ్యూకు ఎంపికైన 20 మంది అభ్యర్థులకు ఆదివారం ప్రజాభవన్లో 1,00,000 రూపాయల చొప్పున చెక్కులను అందజేశారు అంటూ సో ఈ విధంగా ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ గ్రూప్ 1 పరీక్షలకు అడ్డుకొని కాలయాపన చేయాలని కొందరు కుట్ర చేశారు. ప్రభుత్వం యువత ఉపాధి అవకాశాల కోసమే ఆలోచిస్తోంది. గ్రూప్ 1 పరీక్షల ప్రకటనను 2011లో ఇస్తే మళ్ళీ 14 ఏళ్ల తర్వాత 2025లో నియామకాలు చేపట్టబోతున్నామంటూ అప్పట్లో గ్రూప్ 1కి సన్నద్ధమైన 21, 22 ఏళ్ల వయసున్నటువంటి నిరుద్యోగులు ఇప్పుడు 35 సంవత్సరాలకు చేరుకుంటారు. 14 ఏళ్ల పాటు వారిని త్రిశంకు స్వర్గంలో ఉంచడం కన్నా నరకం ఏమైనా ఉంటుందా ఆలోచించండి అంటూ కూడా మనకైతే ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా